మరుసటి రోజు ఉదయం లేచిన కర్ణుడు, దుర్యోధనుడు ఇంత పెద్ద బహుమానం ఎందుకిచ్చాడో అని ఆలోచిస్తూ ఉండగా భటుల ద్వారా జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. గతంలో ఏకలవ్యుడితో దుర్యోధనుడు స్నేహం చేయాలని చూసినా ద్రోణుడు అతనికి గురుదక్షిణగా కుడిచేతి బొటనవ్రేలు కోసుకోవాలని చెప్పాడని విన్నాడు. అది విని కర్ణుని మనసు ముక్కలైంది. పేద వేటగాడికి ఇంతటి అన్యాయం అని బాధపడ్డాడు. జాలిగల హృదయంతో కర్ణుడు ఏకలవ్యుని వద్దకు వెళ్ళాడు. తన రాజ్యం నుండి ధనం మరియు బంగారం అందించి ఆదుకున్నాడు. కర్ణుని చూసి ఏకలవ్యుడు కన్నీరు పెట్టుకున్నాడు. నా వ్రేలు తెగిన తరువాత నన్ను అడగడానికి ఎవరూ రాలేదు. అర్జునుడైనా లేదా దుర్యోధనుడైనా తిరిగి చూడలేదు. కాని మీరేమో సంబంధం లేకుండానే సహాయం చేసేందుకు వచ్చారు. నాకు మీరు దేవునితో సమానం అని అన్నాడు. అప్పుడు ఏకలవ్యుని చెల్లెలు ప్రభావతి ముందుకు వచ్చి, మీ దానగుణం త్యాగం చూసి మిమ్మల్ని ఇష్టపడ్డాను. నన్ను వివాహం చేసుకోండి అని కోరింది. కర్ణుడు అంగీకరించాడు. వారిద్దరి వివాహం జరిగింది. ఆనందంతో ఏకలవ్యుడు, బావా, ఇక నుండి ధర్మమ ధర్మం లాభం నష్టం చావు బతుకు అన్నీ పక్కనబెట్టి నేను నీకొరకే బ్రతుకుతాను, నీకొరకే మరణిస్తాను, నీకొరకే పోరాడుతాను అని ప్రమాణం చేశాడు.